Akkineni Naga Chaitanya గురించి పరిచయం అక్కర్లేదు. జోష్ మూవీతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి అతి తక్కువ కాలంలోనే తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నాడు చే. ఈ మధ్య కెరియర్లో కాస్త వెనుకబడినప్పటికీ త్వరలో చందు మోదేటి గారి దర్శకత్వంలో తండేల్ అనే మూవీతో హిట్ కొట్టేందుకు సిద్ధమవుతున్నారు. అయితే చైతు తన ఫ్యాన్స్ అందరికీ సర్ప్రైజ్ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఒకటిలో సమంతతో విడిపోయాక ప్రముఖ హీరోయిన్ శోభితాతో లవ్లో ఉన్నట్టు వార్తలు వచ్చాయి. ఆ వార్తల్ని నిజం చేస్తూ ఈ ఆగస్ట్ ఎయిత్న ఈ జంట ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఎంగేజ్మెంట్ ఫొటోస్ కొన్ని బయటకు వచ్చాయి. రీసెంట్గా శోభితా సిస్టర్ సమంత కొన్ని బ్యూటిఫుల్ ఫ్యామిలీ మూమెంట్స్ని షేర్ చేస్తూ forever twenty twenty two to infinity అని క్యాప్షన్ని మెన్షన్ చేశారు. దాంతో డైవర్స్కి ముందే నాగ చైతన్య శోభిత ప్రేమలో ఉన్నారనే వార్తలు వస్తున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై రెండు అంటే విడాకుల తర్వాత ఇద్దరు కలిశారని, ప్రేమలో పడ్డారని చెప్పకనే చెప్పారు శోభితా సిస్టర్. ఆ పోస్ట్కి కూడా నెటిజన్లు వారి స్టైల్లో కామెంట్స్ పెడుతున్నారు. ఆమె షేర్ చేసిన ఫొటోస్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నాగ చైతన్య మదర్ లక్ష్మి గారి ఫ్యామిలీ మొదటిసారిగా ఒకే ఫ్రేమ్లో కనిపించారు. ఆ ఫోటో నెటిజన్లను బాగా ఆకట్టుకుంటోంది. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి.